అందరికీ నమస్కారం అండి. నా పేరు సుజాత. నా ఛానల్ పేరు Parvathi ఛానల్. సౌందర్య లహరి ఏడవ శ్లోకము భావముతో. క్వనత్కాంచీదామా కరికలభకుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదనా ధనుర్బాణాన్ పాశం సృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నహాం పురమతి తురాహో పురుషికా. భావము: మ్రోయుచున్న చిరుగంటల మొలసూలు కలది, తన భారముచే కొంచెము వంగినది, కృశించిన నడుము కలది, నిండు చందమామ వంటి మోము, ధనుస్సును పుష్పబాణములను పాశమును అంకుశమును చేతులలో ధరించిన శ్రీదేవి స్వరూపమును ధ్యానం చేయుచున్నాను. సౌందర్యలహరి ఎనిమిదో శ్లోకం భావముతో. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో భవనవతి చింతామణి గృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యః కతిచన చిదానందలహరిం. భావము: తల్లి జగన్మాత, సుధాసముద్ర మధ్యమున కల్పవృక్షములు కదంబ వృక్షములు కల ఉద్యానమందు చింతామణి గృహములో పంచబ్రహ్మ సింహాసనవై చిదానందలహరిగా ఉన్న నిన్ను ధన్యులు మాత్రమే సేవించగలుగుతున్నారమ్మా. శ్రీమాత్రే నమః.